హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోనైతే చూద్దామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేసుకోవాలి, అలాగే మనకు తిరుమల శనివారాలు ఎన్ని వచ్చాయి, ఎన్ని వారాలు పూజ చేసుకోవాలి, అలాగే పురటాసి మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందామండి. ముందుగా మనము పూజ అంటేనే తెల్లవారుజామునే ఇలా ఇంటిని, గుమ్మాన్ని, తులసి కోటని కూడా శుభ్రంగా అలంకరించుకొని ముందుగా ఉదయాన్నే తలస్నానం చేయాలి. ఆ తర్వాతనే మనం ఇలా పూజా కార్యక్రమాలన్నీ మొదలు పెట్టుకోవాలి. ముందుగా గుమ్మానికి ఇలా తులసి కోటకి పూజ చేసుకున్న తర్వాత మనము పూజా మందిరంలో అయితే పూజనైతే చేసుకోవచ్చండి. ముందుగా తులసీదేవిని తెల్లవారుజామునే పూజించుకుంటే చాలా మంచిది. అలాగే ఇక్కడ పూజ కోసం అయితే నేను అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. మనము పూజ అనేది ఎలా చేస్తున్నాము, ఎంత గొప్పగా చేస్తున్నాము అనేది ముఖ్యం కాదండి. మంచి మనసుతో మనము స్వామివారిని పూజించుకోవాలి. అప్పుడే మనకు పూజా ఫలితం అయితే కలుగుతుంది. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఫోటోకైతే నేను పూజనైతే చేసుకుంటున్నాను. మనకి విగ్రహం కనుక ఉంటే విగ్రహానికి అభిషేకం చేసుకొని పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే మనము పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠం పెట్టుకొని పీఠానికైనా పూజనైతే చేసుకోవచ్చండి. మనకి ఎలా వీలైతే అలా పూజనైతే చేసుకోండి. ముఖ్యంగా ఈ శనివారాల్లో పూజ చేసుకోవడం వల్ల మనకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులైతే తప్పకుండా కలుగుతాయండి. ఆ స్వామి అనుగ్రహంతో మనకు చాలా చాలా మంచి అయితే జరుగుతుందండి. వీలైన వారు అన్ని శనివారాలు కూడా చేసుకోండి, చాలా మంచిది. వీలు కాని వారు మూడవ శనివారము అంటే మనకు అక్టోబర్ 4వ తారీఖు అండి, మూడవ శనివారము. ముందుగా ఈ మాసం ఎప్పుడెప్పటి నుంచి శనివారాలు మొదలవుతాయో పురటాసి మాసాన్ని ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. మనకి పురటాసి మాసం అంటే ఇది తమిళ మాసం అండి. ఇప్పుడు మన హిందూ, మన తెలుగు వాళ్ళు కూడా ఈ మాసాన్ని ఆచరిస్తూ ఉన్నారు. మనకి ఈ మాసం వచ్చేసి సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 17వ తారీఖు వరకు ఈ పురటాసి మాసం అయితే ఉందండి. ఈ మాసంలో మనకి 4 శనివారాలు అయితే వచ్చాయండి. ఆ 4 శనివారాలు ఎప్పుడెప్పుడో తెలుసుకుందాము. మనకు మొదటి శనివారం వచ్చేసి సెప్టెంబర్ 20 తారీఖు అయితే వచ్చిందండి.
అలాగే రెండవ శనివారము సెప్టెంబర్ 27వ తారీఖు, మూడవ శనివారం వచ్చేసి అక్టోబర్ 4వ తారీఖు, నాలుగవ శనివారం వచ్చేసి అక్టోబర్ 11వ తారీఖు అనేది మనకి ఈ 4 శనివారాలు కూడా చాలా అంటే చాలా విశేషమైనవని చెప్పుకోవచ్చు. ఈ 4 శనివారాలలో పూజ చేసుకోలేని వారు మనకి మూడవ శనివారం అంటే అక్టోబర్ 4వ తారీఖు ఆ ఒక్కరోజు పూజ చేసుకున్న చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ముందుగా మనము స్వామివారిని ఎలా పూజించుకోవాలి చూద్దామండి. మనము ఫోటోకి కానీ విగ్రహానికి కానీ ఇలా తులసి దళాన్ని, ఒక్క తులసి దళాన్నైనా సమర్పించుకోవచ్చు. అలాగే పసుపు రంగు పువ్వులండి, ఇలా చామంతులు కానీ మనకు వీలైన పసుపు రంగు పువ్వులతో కనుక పూజించుకుంటే ఇంకా మంచిది. అలాగే ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాన్ని ఒక్క తులసి దళమైనా సమర్పించుకున్నా చాలండి, చాలా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే పూజలో నైవేద్యము ఇదే పెట్టాలని అయితే ఏమీ లేదండి, మనకి చేతనైనది ప్రసాదంగా పెట్టుకోవచ్చు. పాలు, పండ్లు, అలాగే పానకాన్ని, వడపప్పు, ఇలా వీలైతే చలివిడిని, అలాగే ముఖ్యంగా దీపాలు వచ్చేసి పిండి దీపాలను పెట్టుకొని పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. అవేమీ లేకపోయినా మనము నార్మల్గా వెలిగించుకునే దీపాలలో నువ్వుల నూనెని వేసుకొని దీపాలను వెలిగించుకోవడం వల్ల చాలా మంచిది. వీలైతే పిండి ప్రమిదలనైనా 7 ఒత్తులతో వెలిగించుకుంటే చాలా మంచిది. ప్రసాదం వచ్చేసి చలివిడి, పానకం, పాలు, పండ్లు, ఇలా ఆఖరికి ఒక్క బెల్లం ముక్కనైనా పెట్టుకొని మనం పూజనైతే చేసుకోవచ్చండి. ఇలా నాకు తోచిన విధంగా నేనైతే పూజ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేను స్వామివారిని అయితే ఇలా అలంకరించుకున్నాను. చాలా.